కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులు, ముస్లిం ప్రముఖులతో శాసనసభ్యులు నివాసం నందు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను గురించి వివరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మూడోసారి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరారు. షాదీ మంజిల్ మరమ్మతులకు ఐదు లక్షల రూపాయలు మత పెద్దలకు అందజేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి షాదీ మంజిల్ నూతన భవనం మరలా మన అందరి ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్మాణం చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ముస్నూరు ఆటో నగర్ మసీదు నిర్మాణానికి లక్ష రూపాయల విరాళం ముస్లిం మత పెద్దల సమక్షంలో అందజేశారు. ఈ కార్యక్రమానికి ముస్లిం సోదరులు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం ప్రముఖులు పాల్గొన్నారు.
صل على سيدنا مولانا محمد وعلى آل محمد وبارك وسلم عليه. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا هب لنا من أزواجنا وذرياتنا قرة عين واجعلنا للمتقين إماما. الله اللهم إنا نسألك علما نافعا وعملا متقبلا ورزقا واسعا وشفاء من كل داء. اللهم فقهنا في الدين وعلمنا القرآن الحكيم. توفنا مسلما وألحقنا بالصالحين. اے اللہ، تو ہم سب کا خالق و مالک ہے، تو سب سے بڑا مہربان ہے، ساری انسانیت کو پیدا کرنے والا تو ہی ہے، سب کی روزی اور سب۔
నా స్పీచ్ మొదలుపెట్టే ముందు ముందుగా సయ్యద్ మౌలానా గులాం రసూల్ మౌలానా అల్లుడు మరణం చాలా బాధాకరమైన విషయం. ఒక్క నిమిషం అందరం కూడా మౌనం వహించాలని కోరుతాను. మైనార్టీ సోదరుల ఆత్మీయ సమావేశం మా నివాసంలో జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఖలీల్ ముఫ్తీ సాబ్ గారికి, అదేవిధంగా రషీద్ మౌలానా గారికి, ఖలీల్ మౌలానా గారికి, Naib Rasool state minority joint secretary గారికి, మన సలీం బాయ్ గారికి, దస్తగిరి బాయ్ గారికి, సోహెబ్ ముఫ్తీ సాబ్ గారికి, పఠాన్ గౌష్ గౌష్ ఖాన్ గారికి, బాదుగా బాయ్ గారికి, రషీద్ బాయ్ గారికి, షేక్ చెన్నై గారికి, ఖలీల్ గారికి, నా మిత్రుడు నవాజ్ ఖాన్ గారికి, షాహు గారికి, ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ముందున్న నా ఆత్మీయ సోదరులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. చాలా సంతోషం, మీరంతా కూడా ఇంత పెద్ద ఎత్తున మీరంతా కూడా రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కావచ్చు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కావచ్చు, నా గెలుపు నా గెలుపులో ప్రధాన పాత్ర ముఖ్యంగా నా మైనార్టీస్ పోషించాలని వారందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తాను. ఎందుకంటే ఈరోజు మా జగనన్న కూడా చెప్తా ఉంటాడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సోదరుని అంటే జగనన్నకి పేదవాళ్ళు అన్నా ఎక్కువ పర్సంటేజ్ పేదరికంలో ఉన్న ప్రజలన్నా కూడా ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్న పెట్టిన పథకాల వల్ల ఏదో ఒక రకంగా ఆ కుటుంబానికి లబ్ధి చేకూరుతుందనేది నా విశ్వాసం. ఎందుకంటే అటువంటి మంచి పథకాలు ఈరోజు జగనన్న ఇవ్వటం పరంగా ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎంత సంతోషంగా ఉన్నారో. ఎందుకంటే పేదరికంలో ఉన్న బిడ్డలు ఒక ఇంగ్లీష్ మీడియం చదవాలన్నా, ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా చదివించలేని పరిస్థితి, ఆర్థిక భాగాలతో చదివించలేక ఆ పిల్లల్ని స్కూళ్ళకు పంపకుండా పనులకు పంపే పరిస్థితి మనం చూసాం గతంలో. కానీ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయినాక ఎవ్వరు కూడా నా పిల్లవాడిని చదివించుకోగాక నేనున్నానని మాట అనేది ఎక్కడా వినిపించడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లల్ని ఈరోజు సంతోషంగా స్కూల్కి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగనన్న పనులకి తీసుకోపోకుండా మీ పిల్లల్ని చదివించుకోండి, మీకు అండగా ఆర్థికంగా నేనుంటా అని చెప్పి పదిహేను వేల రూపాయలు మోడీ ఇవ్వటం, అంతేకాకుండా ఆ పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ ఏ విధంగా ఈరోజు రూపుదిద్దుకున్నాయో మనం చూస్తాము. ఈరోజు ఆ పిల్లలు చదువుకునే దానికి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఈరోజు పెట్టడం నిజంగా చాలా సంతోషం. అంతేకాదు ఈరోజు ఏ పిల్లవాడైనా సరే ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో అవ్వాలంటే ఈరోజు బాధ్యత తీసుకుని ఈరోజు జగనన్న చదివిస్తున్న పరిస్థితి మనం చూస్తాము. అవకాశం ఉంటుంది. ఆ కుటుంబాన్ని కూడా ఆర్థికంగా బలోపేతం అవుతాయి. ఈరోజు ఒక్కటి ఆలోచించండి, ఒక్క రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్ వచ్చిందంటే ఆ చుట్టుపక్కల ఉన్న రైతాంగం, ఎందుకంటే చాలామందికి ఇక్కడ ముస్లిం సోదరులకి రామాయపట్నంలో చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు, ఎక్కువ మంది. వారిని అడగండి, వాళ్ళ భూములు గతంలో పది లక్షలు, ఐదు లక్షలు, పదిహేను లక్షలు ఉండేవి. ఈరోజు కోటి, రెండు కోట్లు అక్కడ రేటు పెరుగుతుందంటే ఒక పోర్టు కావడం వల్ల ఈరోజు ఆ సోదరులంతా కూడా ఈరోజు కోటీశ్వరులు అయ్యారు. అదేవిధంగా కావలి తీర ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా ఈరోజు కోటీశ్వరులు అయ్యారు. అంటే ఈ విధంగా ఒక రామాయపట్నం పోర్టు వస్తేనే ఈ విధంగా ఏంటంటే ఒక ఎయిర్పోర్ట్ వస్తే, ఫిషింగ్ హార్బర్ వస్తే కావలి ఏ విధంగా అభివృద్ధి చెందుద్ది. కావలిలో ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, సైట్ ఓనర్స్ కావచ్చు, ఈరోజు ఒక జగనన్న కాలనీ దాదాపు తొమ్మిది వేల సైట్లు ఒక టౌన్లో ఒకే కాలనీలో జగనన్న ఇవ్వటం జరిగింది పేదవాళ్ళకి. ఈరోజు ఆ సైటు వాల్యూ యాభై వేల రూపాయలు ఉంటుంది ఒక అంకణం. ఈరోజు ఆ అంకణం అంటే దాదాపు మూడు లక్షల పైచిలుకు. దానికి రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే మరీ ఇంకొద్దిగా రేటు పెరిగే అవకాశం ఉంది. అంటే దాదాపు ఐదు ఆరు లక్షల వాల్యూ చేసే సైట్ ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మకి ఇవ్వటమే కాకుండా దాంట్లో వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ పెట్టి మళ్ళీ హౌస్ కట్టించడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల దాదాపు ఆ ఇంటి వాల్యూ పది లక్షల వాల్యూ ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి దాదాపు ఒకే రోడ్డు తొమ్మిది వేలు, కావలి పరిసర ప్రాంతం కావలి నియోజకవర్గం మొత్తం కూడా ఇరవై ఐదు వేల సైట్లు ఇచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను.
దాన్ని ఈ అమౌంట్ తోటి చిన్న చిన్న రిపేర్ చేయించండి, ఎక్కువ ఖర్చు పెట్టకుండా. నేను చెప్తున్నాను, నేను మాటిస్తున్నాను, ఆ షాదీ మందిని రేపు జగనన్న ముఖ్యమంత్రి అవగానే ఫస్ట్ మైనారిటీస్కి ఇచ్చే మాన్యుమెంట్ బ్రహ్మాండంగా మంచి ప్లాన్ వేయించి దాన్ని పడగొట్టి బ్రహ్మాండంగా కట్టించే బాధ్యత మనందరం నేను ముందుండి తీసుకుంటాను తప్పకుండా. అప్పుడు ఆ ఇస్తానన్న డొనేషన్ అతన్ని కూడా అడిగి తీసుకుందాం, మళ్ళీ నేను కూడా ఇస్తాను అప్పుడు తప్పకుండా చేస్తాను మాటిస్తాను. Thank you. కూర్చోండి. మైనారిటీస్కి అంటూ ఒక మంచి షాదీ మందిర్ తప్పకుండా అవసరం కావాలంటే ప్రదేశంలో అది ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట కట్టింది, అది కొంచెం అంత బాగాలేదు. దాన్ని తప్పకుండా ఒక మంచి ప్లాన్ వేసి మంచి సైట్ అది బ్రహ్మాండంగా చేయించే బాధ్యత, దానికి అప్రోచ్ రోడ్డు కూడా దాన్ని నీట్గా అటు ఇటు డ్రైన్ చేసి ఎడల్పు చేసి డ్రైన్స్ కవరేజ్ కూడా చేసేసి ఇచ్చే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటాను. అదేవిధంగా ముస్లింలు ఒక మసీదు కూడా వన్ ఏకర్ అడిగినా అది కూడా ఈరోజు ఇచ్చేస్తాను. కాబట్టి ఏదేమైనా మనం తప్పకుండా చెప్పేదానికంటే చేసేది ముఖ్యం. తప్పకుండా మీ అందరూ నన్ను నా మీద అభిమానంతో మీరంతా కూడా నాకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పెన్నిది పేదల పట్ల పోరాడే వ్యక్తి, అటువంటి జగనన్నకి మీరంతా కూడా మద్దతుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి విచ్చేసి ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి, ప్రతి ఒక్క అన్నదమ్ముడికి, పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసి ఉన్న వేదిక మీద ఉన్న ముస్లిం పెద్దలందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
కార్యకర్తలు ముస్లిం సోదరులు తప్ప అక్కడికి వెళ్ళిన వాళ్ళు గులకరాళ్ళు, మిగిలినటువంటి బొంతరాళ్ళు తప్ప అసలు సిసలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన ముస్లిం సోదరులు ఈరోజు ఇక్కడ హాజరయ్యారు. దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. అన్న కోసం, అన్న గెలుపు కోసం నేను ఎందుకు చెప్తున్నానంటే, బాంబుల మైనింగ్లతోటి వ్యాపారాలు ప్రారంభించినటువంటి వారి యొక్క మనస్తత్వం, చల్లటి ఇల్లు కట్టి అమ్ముకున్నట్టు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు బ్యాలెన్స్ చేసుకుంటే మంచి మనసు కలిగినటువంటి ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు. కాబట్టి మనం అందరం కూడా ఏకంగా యుద్ధానికి ఎందరో ఒక్క తాటి మీద యుద్ధానికి బయలుదేరి వస్తున్నారు. షేర్ ఖాన్ మన జగన్మోహన్ రెడ్డి గారు షేర్ ఖాన్ వంద మంది ఒక్కసారి వచ్చినా కూడా తట్టుకునే శక్తి కలిగినటువంటి పులివెందుల పులిబిడ్డ, వారి బాటలో నడుస్తున్నటువంటి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
అందుకోసంగా ఇక్కడ ఎవరు దాన ధర్మాలకు వాడు పెట్టే మభ్య పెట్టే విషయాలకి పోయే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ. ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడినటువంటి ముస్లిం సోదరులు వీళ్ళంతా. ఎందుకంటే రంజాన్ పండుగ వచ్చిందంటే నా ముస్లిం సోదరులు ఎక్కడున్నారు, నేను ఇఫ్తియార్ విందు ఇవ్వాలి, గడప గడప మసీదు మసీదు తిరిగి ముస్లిం సోదరులకి బ్రహ్మాండమైనటువంటి ఈ నివాసంలోనే మీ దీవెనలతోటి నేను చెప్తున్నా, ఒక్కసారి చుట్టూరు వర్షం పడతా ఉంది, బోగోలు కానీ ఇక్కడ మన టోల్గేట్ దగ్గర కూడా వర్షం, బ్రహ్మాండమైన వర్షం మన ఖలీల్ మౌలానా గారి దువాతోటి. ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వర్షం తప్ప బ్రహ్మాండంగా దువా జరుగుతుంది, ఇఫ్తియార్ జరుగుతూ ఉంది. ఒక్క చుక్క వర్షపు బొట్టు కూడా పట్టలేదు. అది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మనస్తత్వం. ఆ అల్లా ఆయన్ని దీవించాడు, ఆ అల్లా ఆయన్ని ఆశీర్వదించాడు. మనమందరం ఆయన్ని ప్రేమించాం, ఆశీర్వదించాం, ప్రార్థనలు చేశాం. కాబట్టి రెండు సార్లు శాసనసభ్యుడయ్యాడు. కలిగి తురాయి కలిగి యానాదిరెడ్డి గారి వారసుడుగా ఈరోజు మూడవసారి మనందరి దీవెనలతోటి శాసనసభ్యుడు కాబోతున్నాడు. అవన్నీ ఉత్తత్త గాలి కబుర్లు, అవన్నీ మాఫియా, మీడియా మాఫియా మసిపూసి మారేడికాయ చేస్తున్నారు, బసిపూసి మారేడికాయ చేస్తున్నారు. వాటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈడ ఉండేది రామిరెడ్డి, నువ్వు కావ్యాడైతే ఈడ ఉండేది రామిరెడ్డి అని సంగతి మర్చిపోబాకు. That's all. తర్వాత కాదు, అన్నం తింటున్నా కూడా నేరుగా ఆయన టేబుల్ దగ్గరికి వెళ్ళి అయ్యా అంటే ముందు ఆయన అడిగే పదం అన్నం తిన్నారా అని అడుగుతాడు. లేదన్నా అంటే కూర్చో అని పక్కన కూర్చోపెట్టుకుని శాసనసభ్యుడు అన్న సంగతి ఎప్పుడో మర్చిపోతాడు ఆయన. పక్కన కూర్చోబెట్టుకుని తను తినే భోజనాన్ని పక్కన కూర్చోబెట్టుకుని భోజనం చేపించి పంపిస్తాడు. మరి అటువంటి శాసనసభ్యుడు మనకి నిజంగా దొరకటం నిజంగా ఈ కావలి నియోజకవర్గ ప్రజల యొక్క అందరి అదృష్టం. పొరపాటున ఏదన్నా చిన్న పొరపాటు జరిగి శాసనసభ్యునికి అన్యాయం జరిగితే బాధపడేది ముందు ముస్లిం సోదరులే, ముస్లిం కుటుంబాలే. ఎందుకంటే చిన్ననాటి నుండి కూడా ఆయన ముస్లింల మీదే తిరిగాడు, ముస్లింలతోనే తిరిగాడు, ముస్లింలతోనే స్నేహం చేశాడు, ముస్లిం కుటుంబాలలోనే భోజనాలు చేశాడు.
ఈనాటికి కూడా ఆయన పేద బడుగు బలహీన మైనారిటీ వర్గాలంటే అమితమైన ప్రేమ అభిమానం కలిగినట్టు వాడు. మన బిడ్డలు ఈరోజు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. మన బిడ్డలకి ఏం కావాలన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. కాబట్టి ఈ రెండు నెలలు కొద్దిగా మనం ఒక సైనికుల్లాగా పనిచేసి మంచి మనసు కలిగినటువంటి శాసనసభ్యుడు, అతని మదిలో ఈ కావలి పట్టణాన్ని ఒక బెంగళూరు సిటీగా తయారు చేయాలనే ఆలోచన కలిగినటువంటి శాసనసభ్యుడు. నేను చెప్తున్నా, ఒక కంటిన్యూటీ కావాలా. ఒక ఐదేళ్లు ఈయన చేసి మళ్ళా ఐదేళ్లు ఇంకొక అతను వచ్చాడు అనుకోండి, మళ్ళా మొదలు అవుతుంది. కావలి పట్టణం కనకపట్నం కావాలి అంటే ఇంకొక ఐదేళ్లు ఈ పనులన్నీ సాఫీగా జరగాలంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మూడవసారి ముఖ్యమంత్రి కావాలి, శాసనసభ్యులు కావాలి, మీ అందరి దీవెనల అల్లా దీవెనల వల్ల మినిస్టర్ కావాలి. అప్పుడు ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బరు, ఒక పక్క ఎయిర్పోర్టు, ఇవన్నీ ప్రారంభ దశలో ఉన్నాయి. ఏదన్నా ఇబ్బంది జరిగి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి అన్యాయం జరిగితే ఎక్కడి పనులు అక్కడే ఆగిపోతాయి. మన బిడ్డల యొక్క ఉద్యోగాలు ఆగిపోతాయి, మన బిడ్డల యొక్క బంగారు భవిష్యత్తు ఆగిపోతుంది. ఎంతో బాధతోటి చెప్తున్నా నేను, దేనికి బాధపడకుండా మనమందరం కూడా ఒక కట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టు కొమ్మలు S C, S T, B C, minority Christians, Muslims, Christians, వీళ్ళే పట్టు కొమ్మలు. క్షేత్ర స్థాయి నుంచి పార్టీకి బలం ఉన్నటువంటి నాయకులు, కులాలు, మతాలు మనమే. మిగతా వారంతా పెద్దగా లేరు. మన మీద ఆధారపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక ముందు పోతున్నారు. కాబట్టి మనం శాసనసభ్యుని గారిని గెలిపించుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకోవాలని అంటే ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అత్యధిక మెజార్టీతో గెలవాలి. మీ యొక్క సప్పట్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ గా మనం పంపిద్దాం. ఇంకెవరన్నా మాట్లాడదలుచుకున్న వాళ్ళు ఉంటే.
आप तमाम हजरात को मालूम है कि हमारे प्रताप कुमार रेड्डी सर जब मस्जिदों को आए, हमारे बहनोई मुकर्रम सर जब ज़िंदा थे उस वक्त में प्रताप सर अपने काफिले के साथ, टीम के साथ आए थे इफ्तारी में।
और हम लोग बोले ये दीवार गिर गई है, గోడ పడిపోయి ఉంది, ఇటు నుంచి జంతువులు వస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని ఒక మాట చెప్పంగానే పుల్లన్ని పిలిచి వైకుంఠపురం నుంచి ఈ గోడ బాగా కట్టేసేయండి అని చెప్పి బ్రహ్మాండమైన గోడ కట్టించేశారు. ఆ రోజు ఫస్ట్ మేము చూసామన్నమాట అక్కడ మదీనా మసీదులో సార్ వచ్చినప్పుడు. ఈ రకంగా ఎక్కడ ఏం పోయినా కూడా ఏం చెప్పినా చేస్తున్నారు. రెండోది, అందరూ ముస్లింలు కాబట్టి ఉర్దూలో చెప్తున్నాను. अल्हम्दुलिल्लाह इनके काम जहाँ जहाँ भी हुए, जो लोग देखे, जानते हैं, करते हैं, बहरहाल अच्छे काम किए हैं इन्होंने, तो इस पर हम सब जो है इनके लिए मुबारकबादी देते हैं अब तक जो काम किए हैं, और आगे इनके मराहिल को आसान होने के लिए हम सब नेक तमन्नाएं रखते हैं और दुआएं करते हैं। और इनका साथ देने वाले मुसलमानों की तरफ से हमारी नुमाइंदगी करने वाले शाहुल हमीद भाई जो इनके साथ राइट हैंड बन करके रहते हैं हर वक्त में, इनकी भी खुदा मदद करने के लिए हम दुआ करते हैं। और जितने हमारे मुसलमान भाई साथ दे रहे हैं, सब साथी नाम बनाम इनके साथ जो भी काम कर रहे हैं, सबको आगे बढ़ने के लिए और हम सब साथ हैं इंशाअल्लाह। इस बात को बताते हुए मैं अपनी जगह लेता हूँ।
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.